హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. రోడ్డు సైడ్ బండి మీద ఏ విధంగా అయితే ప్రిపేర్ చేస్తారో ఈ వీడియోలో నేను అలాగే మీకు చూపిస్తున్నాను. మీకు అస్సలు టైం లేనప్పుడు ఐదే ఐదు నిమిషాల్లో టక్మని చేసుకునేలాగా ఈ రెసిపీ అయితే చేసి చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేద్దాం. ఇప్పుడు మన ఫ్రైడ్ రైస్కి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నామండి. నేనైతే ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ తీసుకున్నాను. దానికి నాలుగు గుడ్లు తీసుకున్నాను అనమాట. వీటిని ఇలా మొత్తం కలిపేలాగా బీట్ చేసుకుందాం. బీట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ ఎగ్స్ని వేసేసుకుందాం. ఇప్పుడు వీటిని చిన్న ముక్కలు కాకుండా పెద్ద పెద్ద ముక్కలుగానే ఉండాలన్నమాట. ఇప్పుడు ఇలా చేసుకున్నాం కదండి. ఇందులో ఒక చిన్న సైజు ఉల్లిపాయ ఇలా చిన్నగా తరిగేసి వేసుకుందాం. అలాగే కొద్దిగా క్యారెట్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా పుదీనా. స్టవ్ని సిమ్లో పెట్టుకొని వీటన్నిటిని మెత్తబడేంత వరకు వేపుకుందాం. మీరు ఇంకా ఉంటే బీన్స్ ఇలాంటి వెజిటబుల్స్, క్యాప్సికమ్ ఇలాంటివి కూడా వేసుకోవచ్చు అన్నమాట. రెండు నిమిషాలు ఇలాగా ఉల్లిపాయ, క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇవన్నీ మెత్తబడేంత వరకు వేపుకున్నాం కదా. ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ రైస్ను కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఒక టీ స్పూను గరం మసాలా, ఒక టీ స్పూను వేయించిన జీలకర్ర పొడి, అలాగే ఒక టీ స్పూను కారం, కొద్దిగా గ్రీన్ చిల్లీ సాస్, కొద్దిగా రెడ్ చిల్లీ సాస్, అలాగే కొద్దిగా కొద్దిగా అంటే కొద్దిగా బ్లాక్ సోయా సాస్. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని స్పీడ్గా టాస్ చేసుకోవాలన్నమాట. ఎంత స్పీడ్గా టాస్ చేయాలంటే అంత స్పీడ్గా టాస్ చేసుకోవాలి. అప్పుడే మన ఫ్రైడ్ రైస్ మంచి టేస్ట్ వస్తుంది. ఈ సాసులన్నీ రైస్కు పట్టేసి ఎంత ఎక్సలెంట్ అంటే అంత ఎక్సలెంట్గా వస్తుంది అనమాట.
చూశారు కదా, మన ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. వెరీ సింపుల్ అంటే సింపుల్గా చేసేసాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. మన ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అస్సలు ఎమ్మా టేస్ట్ ఉందండి. పిల్లలైతే లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. Hundred percent lunch box recipe. మీరు కష్టపడకుండా అస్సలు టైం లేనప్పుడు ఐదే ఐదు నిమిషాల్లో రైస్ బాయిల్ చేసి పెట్టుకుంటే ఐదు నిమిషాల్లో రెసిపీ చేసేసి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయొచ్చు. నేను చేసిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, thank you.